నీకోసం మంచి మాటలు మిత్రమా. మనల్ని బాధ పెట్టిన వారిని దెబ్బ కొట్టడం అంటే వాళ్ళని కొట్టడమో తిట్టడమో లేదంటే వాళ్ళను కూడా బాధపడేలా చెయ్యడమో కాదు మిత్రమా. వాళ్ళు మనల్ని అందుకోలేనంత ఎత్తుకు ఎదగడమే. చాలా మందికి అది చేత కాకే ఈ పగలు ప్రతీకారాలు. ఏం సాధించగలం మిత్రమా? బ్రతికున్నంత వరకు అలా సవాళ్లు చేస్తూనే ఉంటే దేని మీద దృష్టి పెట్టలేవు, ఏమీ సాధించలేవు. నీకు నీ కుటుంబ సభ్యులకు ప్రశాంతత లేకపోవడం తప్ప అంతకన్నా సాధించేదేమీ ఉండదు. నిన్ను చూసి వేళన చేసిన వాడే ఆశ్చర్యపోయేలా ఎదిగి చూపిస్తే చాలు. నువ్వు ముందుకు వెళ్ళడానికి ప్రయాణం మొదలు పెట్టినప్పుడు నీతో ఎవ్వరూ రారు. నిన్ను వెనక్కి లాగడానికే చాలా మంది చూస్తారు మిత్రమా. మన గురించి మనం తెలుసుకొని ముందుకు అడుగేస్తే తప్పకుండా నీకు ఏదో ఒక మంచి దారి దొరుకుతుంది మిత్రమా. లేనిపోని గొప్పలకు పోయి తిప్పలు కొని తెచ్చుకోకండి. నీ మనసుతో కాదు, నీ ప్రతిభతో యుద్ధం చెయ్యి. నీకు కావలసిన ప్రతిదీ నీకు దక్కుతుంది. ఇక్కడ నీ మనసు చూసి అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు మిత్రమా. నీ ప్రతిభ అయినా కనిపించాలి, లేదంటే నీ పనితనమైనా కనిపించాలి, లేదంటే నీ విలువ వెలకట్టలేనిదై ఉండాలి. అంతే, అవే నీకు కావలసిన వాటిని నీ సెంతకు చేరుస్తాయి. ఇది మాత్రం ఎవ్వరూ కాదనలేని సత్యం మిత్రమా. అందుకే అనవసరమైన యుద్ధాలను మొదలుపెట్టి నలిగిపోకు. విలువైన వజ్రంలా నిన్ను నువ్వు చెక్కుకో మిత్రమా. నువ్వెప్పుడూ ఆశించే దశలో ఉండొద్దు, అది నిన్ను ఇబ్బందుల అంచుల్లోకి నెట్టేస్తుంది. ఒకసారి తీసుకోవడం అలవాటైతే నీకు సంపాదించే ధ్యాస మీద శ్రద్ధ తగ్గిపోతుంది మిత్రమా. నీకు ఇచ్చేవాళ్ళు నిన్ను ఎప్పుడూ కూడా చులకనగా చూడక మానరు మిత్రమా. వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకుని నిన్ను శాసించక మానరు. ఎందుకంటే వాళ్ళ సహాయం నువ్వు పొందావు, వాళ్లకు నువ్వు రుణపడ్డావు కాబట్టి వాళ్ళ ఆధీనంలోనే ఉండాలంటారు. నీకు సొంతంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం, అధికారం ఉండవు. స్వేచ్ఛ అనే మాట నీకు చాలా దూరంగా జరిగిపోతుంది. అర్థమైందనుకుంటా మిత్రమా. అందుకే ఎవ్వరి మీద ఆధారపడకుండా నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడే నీ బ్రతుక్కి ఒక అర్థం, నీ జీవితానికి ఒక పరమార్థం ఏర్పడుతుంది మిత్రమా. ప్రతిసారి ఎవ్వరూ ఓడిపోరు, నీకంటూ ఒక రోజు రాక మానదు మిత్రమా. అప్పటి వరకు నిన్ను చూసి మరుగుతున్న వారికి సమాధానం చెప్తూ పోతే అలసిపోతావు మిత్రమా.
అందుకే నిశ్శబ్దంగా సాగిపో. ఒక్కసారి నువ్వు విజయాన్ని తాకావంటే అది చేసే దానికి నిన్ను చూసి నవ్విన వాళ్ళు ఆశ్చర్యపోక మానరు మిత్రమా. అప్పటి వరకు నిన్ను చూసి మొరిగిన వాడు తోక ఊపుకుంటూ నీ పంచన చేరక మానడు. అందుకే నువ్వు చేసే పని నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు కోట్లు సంపాదిస్తున్నావా, కోటలో ఉన్నావా అన్నది ముఖ్యం కాదు మిత్రమా. ప్రశాంతంగా ఉన్నావా, నీ వాళ్లను ప్రశాంతంగా ఉంచుతున్నావా అన్నదే ముఖ్యం. సంతోషం మనకి ముఖ్యం. అది మన ఆరోగ్యానికి, మన కుటుంబానికి కూడా మంచిదే. ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో, నీతో ఉన్న నీ వాళ్ళనందరినీ ప్రేమించు. మిగతాయన్నీ వాటంతట అవే నీ చుట్టూ చేరతాయి. మూడు లక్షణాలు ఉన్న స్త్రీ మంచి భార్య కాలేదు. ఒకటి, భర్త ఎప్పుడు తన మీదే దృష్టి పెట్టాలని కోరుకోవడం. రెండు, ఆమె చెప్పేదే భర్త ఎప్పుడూ వినాలని అనుకోవడం. మూడు, సర్దుకునే గుణం లేకుండా భర్తకు ప్రతి విషయంలోనూ ఎదురు సమాధానం చెప్పడం. చుట్టూ ఉన్న వారి మాటలు పట్టించుకొని చిన్న చిన్న సుఖాలకు అలవాటు పడి అక్కడే ఉండిపోతే అది నీ ఎదుగుదలను ఆపేస్తుంది మిత్రమా. నీలో ఉన్న బలాన్ని, టాలెంట్ని అక్కడే అణిసివేస్తుంది మిత్రమా. మనం పట్టుదలగా ప్రయత్నిస్తూ ఒళ్ళు వంచి కష్టపడితే మనల్ని అందుకోవడం ఎవ్వరి వల్ల కాదు మిత్రమా. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.